బ్యాంకుల దగ్గర పరిశ్రమల పేరుతో వందల వేల కోట్ల రుణాలు అప్పులుగా తీసుకొని బ్యాంకులకు పంగనామాలు పెట్టి రుణాలు ఎగ్గొట్టిన బడా రాజకీయ నాయకులందరూ టీడీపీ బీజేపీలోనే ఉన్నారు. గతంలో బీజే టీడీపీలో ఉన్న కొంతమంది నాయకులను బీజేపీ తీసుకొని వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తుంది. అట్లాంటి వారికి అట్లాంటి ఆర్థిక నేరస్తులను, అవినీతి పరులకు టిక్కెట్లు ఇచ్చి ఎం ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా నిలబెట్టి వాళ్ళ వారిని గెలిపించండి అని బీజేపీ వాళ్ళు ఏకంగా మోడీ గారి వాళ్ళని గెలిపించండి అని ప్రజలకు పిలుపునిస్తున్నాడు. అవినీతి లేని పాలన, అవినీతి లే అవినీతి లేని పాలన చేస్తా అంటూ పైగా పిట్టకథలు చెబుతూ ఉంటారు మోడీ గారు. ఎంత ఆర్థిక సహాయం అందితే ఎట్లాంటి ఆర్థిక నేరగాళ్లకు, అవినీతి పరులకు బీజేపీ వాళ్ళు టిక్కెట్లు ఇస్తారు, గెలిపించమని ప్రజలను వేడుకుంటారు. గతంలో మోడీ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి Polavaram project A T M high A T M high అనని చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మోడీ గారికి మంచి దోస్త్ అయిండు, నీతిపరుడు అయిండు. ఆంధ్రాలో, తెలంగాణలో రెండు రాష్ట్రాల్లోనూ బీజేపీకి ఎన్ని పోటు పొడుస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇట్లాంటి రాజకీయ నాయకులను నమ్మి ప్రజలు ఆంధ్రాలో కూటమికి ఓటు వేసినట్లయితే మీ నెత్తిన మీరే దుమ్ము పోసుకున్నట్లు అవుతుంది, కొరివితో తల కొరుక్కున్నట్లు అవుతుంది, కరువును కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ప్రజలు ఆలోచించి ఓటు వేయండి.